Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్కి ఎవరైతే ఫ్యామిలీ వీసా పైన వస్తుంటారో, అందులోనూ విజిట్ వీసా పైన ఎవరైతే వస్తుంటారో ఫ్యామిలీ విజిట్ వీసా పైన, అలాంటి వారికి కొన్ని నియమ నిబంధనలు అయితే కనుక ఉంటాయి. సో వాటికి అనుగుణంగానే కువైట్కి రావాల్సి ఉంటుంది వాళ్ళు. అలాగా ఎవరైతే ఆ నిబంధనలు అతిక్రమించుంటారో వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి వీసా ఇచ్చేటప్పుడే గవర్నమెంట్ అయితే కనుక తెలియజేస్తుంది. సో ఆ విధంగా నిబంధనలు అతిక్రమించినటువంటి కొంతమందిని కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ దేశ బహిష్కరణ చేసింది. అది ఎలాగో తెలిసినా వారితో పాటు వారికి వీసా ఇచ్చినటువంటి స్పాన్సర్ని కూడా, అంటే ఎవరైతే వారి భార్యను కానీ పిల్లల్ని కానీ ఇక్కడికి విజిట్ పైన పిలిపించుకొని ఉంటారో ఆ ఇచ్చినటువంటి అతను కూడా దేశ బహిష్కరణ చేశారు. దీనికి సంబంధించిన వివరాలు కూడా మనం చూసుకున్నట్లయితే, కొంతమంది ఏం చేస్తారంటే వారి ఫ్యామిలీ మెంబర్స్ని విజిట్ వీసా పైన కువైట్కి పిలిపించుకోవడం జరిగింది. పిలిపించుకున్న తర్వాత దానికి ఒక టైం ఉంటుంది కదా, వన్ మంత్ టూ మంత్స్ ఇలా టైం ఇస్తారు. ఆ టైం పీరియడ్ లోపు వాళ్ళు మళ్ళీ తిరిగి వారి సొంత దేశాలకు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే అలా వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోవడం జరిగింది. విజిట్ వీసా పైన వచ్చాం, మనం ఏదో ఒకటి చేసుకుని ఇక్కడ ఉండిపోవచ్చు అని ఏదో వాళ్ళ ఆలోచనలు వాళ్ళవి అకామ మార్చుకోవచ్చనో లేకపోతే ఎవరు ఏం చేస్తారులే అనేసి ఒక ధీమాతో, మరి వాళ్ళ ఉద్దేశాలు ఏవైనా సరే వాళ్ళు నిబంధనలను అతిక్రమించి వారి గడువు ముగిసినా సరే కువైట్లోనే ఉండడంతో kuwait గవర్నమెంట్ అలాంటి వారిని గుర్తించి వారికి వీసా ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు భార్యని విజిట్ వీసా పైన పిలిపించారనుకోండి, భర్తే కదా పిలిపించుంటారు, లేదంటే పిల్లల్ని పిలిపించుంటాడు, భర్తే కదా. సో అలాంటప్పుడు ఆ భర్తను కూడా అతనికి అకామా వ్యాలిడ్గా ఉన్నా కూడా దేశ బహిష్కరణ అనేది చేస్తారు ప్రస్తుతానికి. అంటే అతనికి అకామా ఉంది, కానీ అతను ఎవరినైతే విజిట్ వీసా పైన కువైట్కి పిలిపించారో వాళ్ళు టైంలోపు వెళ్ళకుండా కువైట్లో ఉండిపోయారు. సో ఆ కారణం చేత ఇతన్ని కూడా దేశ బహిష్కరణ చేస్తారు, ఇంకా అతను కూడా kuwait ఉండడానికి లేదు. సో ఆ విధంగా చాలామందిని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే కువైట్కి విజిట్ వీసా పైన వస్తుంటారో, ఫ్యామిలీ విజిట్ వీసా పైన, అలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వీసా ఇచ్చేవాళ్ళు కావచ్చు, వచ్చేవాళ్ళు కావచ్చు. మీరు వచ్చేవాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు ఇచ్చిన టైంలో మీరు వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. అలాగే వీసా ఎవరైతే వాళ్ళకి స్పాన్సర్ చేస్తారో వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉంటున్నారా, వెళ్ళిపోతున్నారా, వెళ్ళకపోతే ఏంటి పరిస్థితి, సో మొదటిగా మోసం వస్తుంది, మనం కూడా వెళ్ళిపోవాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని కొద్దిగా నడుచుకుంటే మంచిది. ఎందుకంటే కువైట్లో మునుపటిలాగా రోజులు అయితే ఇంకా లేవు, ప్రస్తుతానికి చాలా కఠినంగా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి దానికి అనుగుణంగా మనం ముందుకు వెళ్ళినట్లయితే మంచిది. kuwait వాళ్ళ ఇండ్లలో పనిచేస్తున్నటువంటి గృహ కార్మికురాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో పని మనుషులు, అలాంటి వారిని అక్రమంగా తరలిస్తున్నటువంటి ఒక నలుగురు వ్యక్తుల్ని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. ఆ నలుగురు వ్యక్తులు ఒక డ్రైవర్ కూడా ఉన్నాడు. ఆ డ్రైవరు ఏషియన్ కంట్రీకి సంబంధించిన అతను. సో ఆ నలుగురిని అదుపులో తీసుకున్నారు. ఈ నలుగురు చేసినటువంటి పని ఏమిటంటే, kuwait వాళ్ళ ఇండ్లలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో గృహ కార్మికులు, ఆడవాళ్ళు ముఖ్యంగా, అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని వారికి మాయమాటలు చెప్పి వారిని అక్కడి నుంచి బయట తీసుకొచ్చేయడం, బయట తీసుకొచ్చి వీళ్ళొక ఇంట్లో పెట్టి అక్కడి నుంచి గంటల పనికి పంపించడం జరుగుతూ ఉంటుంది.
సో పలానా చోట ఇన్ని గంటల పని, పలానా చోట ఇన్ని గంటల పని అని చెప్పేసి పంపించడం, అక్కడ పని చేసిన తర్వాత మళ్ళీ తీసుకుని రావడం. సో ఇలాంటి బిజినెస్ అయితే వాళ్ళు చేస్తున్నారు. సో అది గుర్తించినటువంటి భద్రతా అధికారులు ఆ నలుగురిని అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేస్తారు. బహుశా చట్టపరమైన చర్యలు అంటే ఇంకేం లేదు, డైరెక్ట్గా దేశ బహిష్కరణ ఉంటుంది నాకు తెలిసి. సో ఏదైనప్పటికీ ఇలాంటి పనులు ఎవరైనా చేస్తుంటే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. చాలామంది కొంతమంది సలహాలు ఇస్తుంటారు, ఏం చేస్తావులే పని, ఇంట్లో బయట వచ్చేస్తే మీకు నీకు ఇక్కడ రూమ్ చూపిస్తాం, లేదంటే ఇక్కడ బయట బాగుంటుంది, బయట ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు. దయచేసి ఇండ్లలో పని చేసేటువంటి వాళ్ళు ఇలాంటి మాటలు నమ్మి బయట రాకండి. ఇవాళ మాటలు చెప్పిన వాళ్ళు రేపు మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఆదుకుంటారు లేదా అనేటువంటిది చూడండి. సో నాకు తెలిసిన కాడికి ఇండ్లలో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడే మీకు సేఫెస్ట్ ప్లేస్ ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా సురక్షితంగా మీరు అక్కడ ఉండొచ్చు. ఎందుకంటే ఫుడ్డు, బెడ్, అలాగే ఏ టు జెడ్ మనకు అన్నీ అక్కడే జరిగిపోతాయి, అకామాతో సహా. ఎక్స్ట్రా ఖర్చులు అంటే ఏముండవు, ఇంకేదైనా మీ పర్సనల్ ఖర్చులు ఉంటే తప్ప. అదే బయట అనుకోండి, రూమ్ రెంటు, ఫుడ్కి ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి మనమే ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో సంపాదించేది ఏదైతే ఉందో ఆ ఖర్చులన్నీ పొంగ మిగిలేది అంత అంతంత మాత్రమే ఉంటుంది. ఎవరో ఒకరిద్దరు ఎక్కువగా సంపాదిస్తుండొచ్చు, వాళ్ళని చూసి మనం వచ్చామనుకోండి అంత సంపాదించవచ్చు, మనం సంపాదించలేకపోవచ్చు. ఒకవేళ బయట ఎవరికైనా దొరికినట్లయితే, ఎవరన్నా ఈ తనిఖీలో పట్టు పట్టుబడితే మొదటిగా మోసం వస్తుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి విషయాల్లో. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఒక ప్రవాసీని అదుపులో తీసుకున్నారు. అతను చేస్తున్నటువంటి పని ఏమిటంటే నకిలీ సిక్ లీవ్ పేపర్ని రెడీ చేస్తుంటాడు. సో అధికారులు రైడ్ చేసినప్పుడు ఇతని దగ్గర కొంత సామాగ్రిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ప్రింటర్లు కావచ్చు, అలాగే స్టాంపులు, అలాగే మినిస్టర్ ఆఫ్ హెల్త్కి సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్స్, అలాగే డాక్టర్లకు సంబంధించినటువంటి సంతకాలు, ఇలాంటివన్నీ కూడా అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే రెడీగా డిస్పాచ్ చేయడానికి రెడీగా ఉన్నటువంటి ఒక నాలుగు సిక్ లీవ్ పేపర్లు కూడా వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఎవరైతే సిక్ లీవ్ కావాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, వాళ్ళకి ఫోర్జరీ చేసినటువంటి సిక్ లీవ్ పేపర్లు వాళ్ళకి అందించడం. సో ఆ విధంగా అతను బిజినెస్ చేస్తుండడంతో అతను ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం కువైట్కి సంబంధించిన ఒక ఇద్దరు పౌరులకి జైలు శిక్ష విధించింది. అది కూడా చాలా లాంగ్ జైలు శిక్ష. అంటే ఒకరికి వచ్చి పదిహేడు సంవత్సరాలు, ఇంకొకరికి వచ్చి పన్నెండు సంవత్సరాలు. ఇంతకీ ఎందుకు వీళ్ళకి జైలు శిక్ష విధించింది అనేసి అంటే గతంలో మనం చెప్పుకున్నాం, కువైట్కి సంబంధించినటువంటి ఒక ఇద్దరు పౌరులు ఏం చేశారంటే నిషేధిత సంస్థలో చేరడం జరిగింది. అంటే వారితోటి కాంట్రాక్ట్స్ పెంచుకున్నారు. ఆ నిషేధిత సంస్థలు అంటే ఏమిటి? తీవ్రవాద సంస్థలు. అలాంటి వాటితోటి వీళ్ళు కాంట్రాక్ట్స్ పెంచుకోవడంతో అప్పుడు వీళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. దీనిపైన పూర్తిగా విచారణ జరిపిన తర్వాత ప్రస్తుతానికి న్యాయస్థానం వీళ్ళకి ఈ జైలు శిక్షలు ఏదైనా విధించింది. ఒకరికి పదిహేడు సంవత్సరాలు, అలాగే ఇంకొకరికి వచ్చి పన్నెండు సంవత్సరాలు. దానితో పాటుగా వీళ్ళు జైలు నుంచి విడుదలైన తర్వాత ఒక ఐదు సంవత్సరాల పాటు వీరిపైన నిఘాగాటు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అధికారులు ఎవరైతే ఉంటారో వారిని సవాల్ చేసినందుకు గాను కువైట్కి సంబంధించిన ఒక మాజీ ఎంపీకి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం మూడు సంవత్సరములు జైలు శిక్ష విధించింది. ఆయనకి ఇదే మొదటి శిక్ష, మొదటి కేసు అయితే కాదు, గతంలో ఇతని పైన ఒక కేసు కూడా ఉంది. అందులో ఆయనకి జైలు ఒక బెయిల్ అయితే లభించింది. కానీ ప్రస్తుతానికి ఈ కేసులో మాత్రం మూడు సంవత్సరములు జైలు శిక్ష విధించారు.
కువైట్లో ఒక స్విమ్మింగ్ పూల్లో పడి గృహ కార్మికురాలు ప్రాణాలు కోల్పోయింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని స్పాన్సర్ అధికారులకు తెలియజేశారు. అధికారులు అలాగే ఈ పారామెడికల్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకుని ఆవిడకి సిపిఆర్ చేసి మరీ పరీక్షించి చూడంగా అప్పటికే ఆవిడ ప్రాణాలు కోల్పోయినట్లు వాళ్ళు ధృవీకరించారు. దీంతో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ మరియు ఈ దర్యాప్తు విభాగం ఎవరైతే ఉంటారో వీళ్ళు కేసు నమోదు చేశారు. సో దీనిపై దర్యాప్తు అయితే కొనసాగనుంది. అంటే ఆవిడ ఎందుకు చనిపోయింది, ఏ కారణం చేత చనిపోయింది, ప్రమాదవశాత్తు జరిగిందా లేదంటే ఇంకా వేరే ఏదైనా కారణాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా దర్యాప్తులో బయటపడడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలి అని చెప్పేసి చెప్తున్నారు. హారీస్ పని కానీ లేదంటే హెల్పర్ పని కానీ ఏదైనా సరే పర్లేదు అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి పనులు ఏవైనా సరే వేకెన్సీ ఉంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక ఇద్దరు సబ్స్క్రైబర్లు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి వంట పని కావాలి, అది కూడా kuwait వాళ్ళ ఇంట్లో అని చెప్పేసి మెసేజ్ పెట్టారు. సో kuwait వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా సరే ఆడవాళ్ళకి వంట పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై మూడు రూపాయల నలభై పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ ధరలు అయితే కొనసాగుతున్నాయి. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్లో మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల ఆరు వందల యాభై పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఆరు వందల పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.